NH media news కి స్వాగతం. కొనుగోలు కేంద్రాల్లో పత్తి తేమ శాతంతో అధికారులు ప్రత్యేక శ్రద్ధ వహించి వారికి న్యాయం చేసేలాగా చర్యలు తీసుకోవాలని కేంద్ర మంత్రి చంద్రశేఖర్ తెలిపారు. శుక్రవారం గుంటూరు జిల్లాలో కొనుగోలు కేంద్రాన్ని కేంద్ర మంత్రి చంద్రశేఖర్ తో పాటు పార్వతీపురం ఎమ్మెల్యే విజయచంద్ర సందర్శించారు. రైతులను వాళ్ల యొక్క లాభ నష్టాలను అడిగి తెలుసుకున్నారు. అలాగే అందులో ఉండే మెలకువలని తెలుసుకున్నారు. మరియు ఎక్కువ దిగుబడి ఎలా వస్తుందని అడిగి తెలుసుకున్నారు. పత్తి పంటకు పార్వతీపురం మన్యం జిల్లా కూడా నేల వాతావరణం అనుకూలంగా ఉంటుందన్నారు. ఎమ్మెల్యే బోనెల విజయచంద్ర కూడా పాల్గొని పార్వతీపురం మన్యం జిల్లాలో పత్తి రైతుల సమస్యలు వివరించారు. పత్తి రైతులను ఆదుకోవాలన్నారు. నియోజకవర్గంలో పలు సమస్యలు కూడా ఆయన దృష్టికి తీసుకువెళ్లారు.
పర్సెంట్ అటు ఇటు ఉండటం వల్ల కొన్ని ఇబ్బందులు జరుగుతూ ఉన్నాయి. కొన్ని చోట్ల కంప్లైంట్లు కూడా వస్తూ ఉన్నాయి. ఒకటేంటంటే రైతులు పత్తి అంతా తీసుకొని వచ్చిన తర్వాత తేమ ఎక్కువగా ఉందని చెప్పి వీళ్ళు కొనకపోతే వాళ్ళు మళ్ళీ దాన్ని అన్లోడింగ్ చేసుకొని మళ్ళీ ట్రాన్స్పోర్టేషన్ ఛార్జెస్ తట్టుకోలేక ఇక్కడే మధ్యలో ఎవరో దళారులకి తక్కువ కమ్ముకునేటువంటి పరిస్థితి ఉందని కొన్ని కంప్లైంట్స్ వచ్చినాయి. వచ్చినప్పుడు రైతుల మేలు కోరుకునే ప్రభుత్వం కాబట్టి కూటమి ప్రభుత్వం ఒకసారి సీసీఐ సెంటర్కి వచ్చి ఈరోజు చూసి ఆ 8 to 12%ని ఎలా మెజర్ చేస్తున్నారు వీళ్ళు మాయిశ్చర్ కంటెంట్ని అనేది చెక్ చేసినప్పుడు ఇప్పుడు 4 శాంపిల్స్ తీసుకుంటే మూడిట్లో 12% వచ్చింది, ఒక దాంట్లో 15 వచ్చింది. అది ఎక్కడ లోపల ఎక్కడో ఉంటే ఇప్పుడు పైన వీళ్ళంతా పైన ఈ కవర్ పెట్టేసి కవర్ చేసుకొని వచ్చినప్పుడు ఆటోమేటిక్గా కొంత కొద్ది గొప్ప తేమ శాతం పెరిగే అవకాశం ఉంది. దాన్ని ప్రాపర్గా మెజర్ చేసి రైతులకు ఇబ్బంది లేకుండా చేయటం ఒకటి. రెండోది, ఇట్లాంటి ఏమైనా కంప్లైంట్స్ ఉంటే కంప్లైంట్ బాక్స్ పెట్టమన్నాం జాయింట్ కలెక్టర్ గారిని. అదేవిధంగా టోల్ ఫ్రీ నెంబర్ ఒకటి పెట్టమన్నాం. మూడోది, ఇవన్నీ ఇప్పటికి కూడా న్యాయం జరగకపోతే మీరు గుంటూరు కానీ, గుంటూరులో రామాంజనేయులు గారి ఆఫీస్కి కానీ నా ఆఫీస్కి కానీ వచ్చి మీ కంప్లైంట్స్ చెప్పండి. అదేవిధంగా మిగిలిన సీసీఐ సెంటర్స్లో కూడా సైమల్టేనియస్గా పత్తి కొనుగోలు జరగాలి. జరిగినప్పుడు కొంత కాంపిటీషన్ తోటి వాళ్ళకు కొంచెం బెనిఫిట్ జరిగేటువంటి అవకాశం ఉంది. ఎందుకంటే ఈరోజు రైతులు చూస్తే వాళ్ళకి 15 క్వింటాలు పండాల్సింది 7-8 క్వింటాలు పండి వాళ్ళకు 1,00,000 రూపాయలు పెట్టుబడి అయితే 70 అంటే ఈ minimum central government minimum support ప్రైస్తో కొన్నా కూడా ఈ రోజున 20,000 రూపాయలు నష్టపోయేటువంటి పరిస్థితులు వాళ్ళు ఉన్నారు. వాళ్ళని ఇంకా ఇబ్బంది పెట్టడం అనేది కరెక్ట్ కాదు. వీళ్ళు కూడా బాగానే చేస్తూ ఉన్నారు ఇక్కడ ఈ సెంటర్ వరకు. ముఖ్యంగా చూసుకుంటే అన్ని సెంటర్లో కూడా ఇదే విధంగా ఉండాలి అనే ఉద్దేశంతో ఈరోజు విజిట్ చేశాం. Thank you.